Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ కూలీ సైన్మా రివ్యూ. మనకు తెలుసు కదా, సూపర్ స్టార్ రజనీకాంతం అంకుల్ అంటేనే స్టైలు, మాసు. ఇక డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ అనియే అయితే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీదే కాకుండా టెక్నికల్గా కూడా మంచి పట్టుండేవాడు. ఇక వీళ్ళిద్దరి కాంబినేషన్ సైన్మా అంటేనే ఎక్స్పెక్టేషన్స్ ఓ రేంజ్లో ఉంటాయన్నమాట. ఇక సైన్మా విశేషాల్లోకి వెళ్తే రజనీ అంకుల్ ఏజ్కి తగ్గ క్యారెక్టర్ ఇందులో కూడా చేశాడు. సిటీలో ఒక మూలన ఒక మ్యాన్షన్ హౌస్ రన్ చేస్తూ ఉంటాడు తన టీంతో. ఆ బిల్డప్ అంతా కూడా భాషా టైప్ సెటప్ లానే అనిపిస్తూ ఉంటుంది మనకి. ఏదో ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని అదంతా వదిలేసి ఇక్కడ ఇలా ఉంటున్నాడు అని. ఇక తర్వాత స్క్రీన్ ప్లే అంతా తన ఫ్రెండ్ సత్యరాజ్ చనిపోవడం, రజనీ అంకుల్ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళడం, అది న్యాచురల్ డెత్ కాదు ఇంకా ఏదో ఉంది అని డిగ్ చేయాలనుకోవడం మీదే రన్ అవుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఇల్లీగల్ స్మగ్లింగ్కి డాన్ అయిన సైమన్, అదే మన కింగ్ నాగులు సార్ ఎంట్రీ ఇస్తాడు. చెప్పాలంటే కింగ్ నాగులు సార్ ఎంట్రీతోనే సైన్మా కాస్త పేస్ అందుకుంటుంది. ఇక రజనీకాంతం అంకుల్, కింగ్ నాగులు సార్ల మధ్య వచ్చే సీన్స్ కూడా ఇంట్రెస్టింగ్గా, ఎంగేజింగ్గానే ఉంటాయి. కానీ వీళ్ళిద్దరికంటే కూడా మలయాళం సోబిన్ షహీరే ఫస్ట్ హాఫ్ ఎంటర్టైనర్ అని ఒప్పుకోవాలి. తన విట్టి యాక్షన్తో ఇంకా పూజా హెగ్డే డ్యాన్స్ నెంబర్తో ఫస్ట్ హాఫ్ పాసిబుల్ కావడానికి రీజన్ అయ్యాడనే చెప్పాలి. ఇక ఇంటర్వెల్ చేసిన డైరెక్టర్ కనకరాజ్ అన్నయ్య సెకండ్ హాఫ్లో ఇంకా ఏదో ఉందనే ఫీలింగ్ అయితే ఇస్తాడు. ఇక సెకండ్ హాఫ్ మొదలైనప్పటి నుంచి స్క్రీన్ ప్లే నైల్ నది అన్ని దేశాలను తాకుతూ వెళ్తున్నట్టు అన్ని ఎలిమెంట్స్ని టచ్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. ఈ ఫ్లోని డైరెక్టర్ అన్నయ్య కాస్త కంట్రోల్ చేసుకుని ఉంటే బాగుండేది. అయినప్పటికీ ఫస్ట్ హాఫ్తో పోలిస్తే గ్రిప్పింగ్ అనే సాగుతుంది స్క్రీన్ ప్లే. స్టోరీ డెప్త్ లేకపోవడం వల్ల రజనీ స్టైలిష్ యాక్షన్ పైనే ఎక్కువ డిపెండ్ అయ్యాడు డైరెక్టర్ అన్నయ్య. రజనీ అంకుల్కి శోభన్ అన్నయ్యకి జరిగే cat and rat chase length తగ్గించుంటే బాగుండేది. కానీ ఏ మాటకా మాట ఆడియన్స్ని ఎంగేజ్ చేయడానికి శోభిన్ అన్నయ్య కమిట్మెంట్ చూస్తే ఫిదా అవ్వాల్సిందే. ఈ స్టేజ్లో ఆడియన్స్ని ఇంకాస్త ఎంగేజ్ చేయడానికి ఉప్పి అంకుల్ను కూడా దించుతాడు డైరెక్టర్ అన్నయ్య. ఇక ఈ ప్రాసెస్లో వచ్చే Rajini uncle flash back episodes చూస్తే డైరెక్టర్ కనకరాజ్ అన్నయ్యని మెచ్చుకోకుండా ఉండలేం. ఈ మధ్య అందరు డైరెక్టర్లు వింటేజ్ షాట్స్ ఎలా తీయాలో తెలియక ఫెయిల్ అవుతున్నారు. వాళ్ళందరికీ రజనీ వింటేజ్ ఎపిసోడ్స్ ఒక రెఫరెన్స్. ఇక్కడ డైరెక్టర్ కనకరాజ్ అన్నయ్య టెక్నికల్ బ్రిలియన్స్ అవుట్ స్టాండింగ్గా నిలిచిందనే చెప్పాలి. ఇక తర్వాత షరా మామూలుగానే విలన్స్ అయిన కింగ్ నాగులు సార్ని, శోభిన్ అన్నయ్యన్ని మన రజనీకాంతం అంకుల్ మట్టు పెట్టేసి క్లైమాక్స్కి తీసుకొస్తాడు సైన్మాని.
ఇక సీట్ల నుంచి లేచే టైంలో స్పెషల్ కిక్ లాగా ఆమీర్ ఖాన్ అంకుల్ ఎంట్రీ ఇస్తాడు. స్పెషల్ క్యామియోకి తగ్గట్టే ఆ బిల్డప్ సీన్ కిక్కాస్గా ఉందనే చెప్పాలి. ఓవరాల్గా ఫుల్ కమర్షియల్ ఎలిమెంట్స్తో, రజనీ అంకుల్ మార్క్ స్టైల్తో, కింగ్ నాగుల్ సార్ విలనిజంతో, ఉప్పి అంకుల్ ఇంకా ఆమీర్ ఖాన్ అంకుల్ స్పెషల్ ఎంట్రీలతో కూలీ కమర్షియల్ ఎంటర్టైనర్గా ఉందనే చెప్పాలి. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే సూపర్ స్టార్ rajinikanth అంకుల్ గురించి చెప్పేదేముంది, లుక్స్తోనే మెస్మరైజ్ చేస్తాడు, నడుస్తూ కూడా విజిల్స్ వేయిస్తాడు. ఇందులో కూడా రజనీ స్టైల్ హీరోయిజంతో తన టెరిఫిక్ స్క్రీన్ ప్రెజెన్స్తో ఆకట్టుకున్నాడు. ఎమోషన్ కోషంట్ తక్కువ ఉండడంతో పెర్ఫార్మెన్స్కి స్కోప్ అయితే లేదు. ఇక హీరోయిన్ కాని హీరోయిన్ అయిన శృతి హాసన్ అకియా విషయానికి వస్తే శవాలు కాల్చుకుంటూ డబ్బులు సంపాదించే పాత్రలో చూడలేకపోయాం. ఆ శోభిననియ ఈ అకియాని ఎత్తుకుపోయాక పెర్ఫామ్ చేయాలని చూసింది. కానీ డైరెక్టర్ కనకరాజ్ అన్నయ్య ఎవడడిగాడు నీ పెర్ఫార్మెన్స్ అన్నట్టు పెద్దగా ఫోకస్ చేయలేదు. ఇక మెయిన్ విలన్గా కింగ్ నాగులు సార్ స్టైలిష్గా కనిపిస్తాడు. ఫస్ట్ హాఫ్లో ఇచ్చిన ఇంపాక్ట్కి బిల్డప్కి సెకండ్ హాఫ్లో ఏదో ఉందనుకుంటే హాఫ్ బేక్డ్ క్యారెక్టర్లా మిగిలిపోతాడు కింగ్ నాగులు సార్. ఇక ఇంకో విలన్ అయిన శోభిన్ అన్నయ్య ఎంగేజ్ చేయడంతో పాటు ఎంటర్టైన్ చేయడంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అయితే పెట్టాడు. ఇక స్పెషల్ ఎంట్రీలో వచ్చే కన్నడ ఉప్పి అంకుల్ యాక్షన్ ఎపిసోడ్స్ మరీ రొటీన్ అవ్వకుండా స్పెషల్ అట్రాక్షన్ తీసుకువచ్చాడని చెప్పాలి. ఇక చెర్రీ ఆన్ the cake లాగా లాస్ట్లో ఆమీర్ ఖాన్ అంకుల్ కూడా స్పెషల్ కేమియోలో మెరుస్తాడు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే అనిరుద్ధం అన్నయ్య తెలుగు సైన్మాలకు ఎంత లెక్కిచ్చినా కొట్టడు, కానీ తమిళ సైన్మాలకైతే నరాలు బిగబట్టి మరీ కొడతాడని మనకు తెలుసు. అందులోని ఇది rajinikanth అంకుల్ సైన్మా కావడంతో వాయిద్యాలను వాయించి పడేశాడు. ఇక ఫైనల్గా captain of the ship Lokesh Kanagaraj అన్నయ్య విషయానికి వస్తే అన్నయ్యకి ముందు చెప్పుకున్నట్టే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద మంచి పట్టుంది. దానికి తగ్గట్టే సైన్మా మేకింగ్లో టెక్నిక్ కూడా ఉంది. ఎటొచ్చి స్టోరీల పరంగానే డెప్త్ ఉండదు. రిటర్న్ అండ్ డైరెక్టెడ్ బై అని వేసుకోవాలని యావ కాస్త పక్కన పెట్టి స్టోరీని మంచి రైటర్స్ చేత రాయించి ఇదే ఎఫర్ట్స్ పెడితే ఈ కూలీ ఇంకో భాష అయ్యేది ఖచ్చితంగా అని సాక్షాత్తు కనకరాజ్ అన్నయ్యకే ఉచిత సలహాలు ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక ఫైనల్గా ఎక్స్పెక్టేషన్స్ మరీ ఎక్కువ పెట్టుకోకుండా పాసబుల్ స్టైలిష్ ఎంటర్టైనర్ కావాలి అనుకుంటే అర్జెంటుగా ఈ కూలీకి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.